దేవుడికి కృతజ్ఞతలు. నా జీవితంలో, నీ జీవితంలో, మా కుటుంబంలో, మీ కుటుంబంలో దేవుడు చేసిన కార్యాలకు దేవుడికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలమై జీవిస్తాం. దేవా, నీకే కృతజ్ఞతలు నా తండ్రి, నీకే స్తుతి, మహిమ, స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఈరోజు యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5 నుండి 8 వరకు అండి. ప్రభువు ఇట్లనుచున్నాడు, నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు. అతడు ఎడారిలో ఎదుగు తుప్ప వంటివాడు, అతనికి ఎట్టి మేలు కలుగదు. ఆ తుప్ప ఎండి ఉన్న మారుభూమిలో ఏమీ పెరుగని చోటి పర్రెలో ఎదుగును. కానీ ప్రభువును నమ్మి నాపై ఆధారపడు వానిని నేనే దీవింతును. అతడు ఏటి ఒడ్డున ఎదుగుచు నీటి చెంతకు వ్రేళ్ళు జన్పించు చెట్టు వంటి వాడు. అది బెట్టకు భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును. వానలు కురువకున్నా దానికి చింత లేదు, అది ఎల్లప్పుడూ పండ్లు కాయచుండును. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. ఏటి ఒడ్డున ఉన్న చెట్టుకు ఇంకా వర్షం ఎందుకండి? మన ఏరు దేవుడే, ఆ చెట్లు మనమే, అంతే కదా. దానికి చింత లేదు, అది ఎల్లప్పుడూ కాయలు కాయను. దేవుడి దయలో, దేవుడి ప్రేమలో, దేవుడి బలమైన వాక్యములో మనం ఎల్లప్పుడూ ఫలిస్తూనే ఉంటాము. దేవుడి చిత్తంలో మనం ఉన్నాము, దేవుడి మీదనే ఆధారపడి ఉన్నాము. కష్టమైన, బాధైనా, లేమైనా, కలిమైనా, ఏదైనా రాని మనము దేవుడి మీద ఆధారపడ్డప్పుడు మనము ఎలా లాస్ అయిపోతామండి? ఒకసారి ఆలోచించండి. మన దేవుడే ఏటి, మన దేవుడే ఒక ఏరు. అక్కడ ఒక చెట్టులా బ్రతకాలి మనము. అక్కడ భయం లేదండి. దేవుడున్న చోట దిగులు లేదండి, ఏ భయము లేదు. ఎందుకంటే మనము నరుని నమ్ముకోవట్లేదు, ప్రభు మీద ఆధారపడ్డాము. నా ప్రామాణికం ఒకటే, బైబిల్ చదవడం. నేను బైబిల్ చదవండి అని చెప్తాను. వాక్యమే మనతో మాట్లాడుతుంది, బైబిల్తో మనం మాట్లాడగలుగుతాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ప్రపంచంలో మనల్ని ఓదార్చగలిగేది, మనల్ని బలపరిచేది, మనల్ని కాపాడేది మనం కష్టాలలో ఉంటే ఆ కష్టాల నుంచి బయటపడేలా చేసేది దేవుడి వాక్యం, మన దేవుడే. నేను పూర్తి విశ్వాసంతో నమ్ముతున్నానండి. నా బలమైన కోట దేవుడే, నా బలమైన ఆధారం కూడా దేవుడే. ఆయనే నా రక్షకుడు. నా కోసం ప్రాణం పెట్టాడండి. నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. పరలోకాన్ని విడిచి ఈ భూమిపైన జన్మించి నీ నిమిత్తము నా నిమిత్తము ప్రాణం పెట్టి మన స్నేహితుడే, మనతో మాట్లాడే దేవుడు, మన కోసం వేచి ఉన్న దేవుడు, మన కోసం రానయ్యున్న దేవుడు అండి. మనము ఎలా కష్టాలలో ఉంటాం? కష్టాలు వచ్చినా దేవుడికి స్తోత్రం, బాధలు వచ్చినా దేవుడికి స్తోత్రం, వ్యాధులు వచ్చినా దేవుడికి స్తోత్రం. సమస్తము దేవుడి ఎందే ఉన్నది, సమస్తము దేవుడి దగ్గరే ఉన్నది. ఈ సమస్తాన్ని చేసిన దేవుడు మన సమస్యలన్నీ తీర్చలేడా? మనుషుల మీద ఎందుకండి ఆధారపడాలి? ఏది కావాలో, ఏది నీ జీవితానికి అవసరమో, ఏది నీ తలంపులలో గొప్పగా ఉండునో, నీవు రక్షణ లేక వచ్చిన తర్వాత, నీవు రక్షించబడ్డాక దేవుణ్ణి నమ్ముకొని దేవుడు ఎంతో భయభక్తులు కలిగి నీవు జీవిస్తున్నట్లయితే, నేను జీవిస్తున్నట్లయితే, నీ ప్రార్థన, నా ప్రార్థన దేవుడు ఆలకించాడా? తప్పకుండా ఆలకిస్తాడు. నీ విశ్వాసము అంత గొప్పదే ఉండాలి. నా విశ్వాసం గొప్పదండి, విశ్వాసం గొప్పది. మనము బయట చూస్తాం, ఎన్నో మందిరాలను చూస్తున్నాం, ఎన్నో చర్చిలను చూస్తున్నాం. దేవుడి కోసము మనిషి నిర్మించినవండి ఇవన్నీ చర్చీలు, ఇవన్నీ చర్చీలు, మందిరాలు, ఆరాధన స్థలాలు దేవుడి కోసము మనిషి నిర్మించాడు. కానీ మనిషిని దేవుడు నిర్మించాడు. ఆయన అంటాడు, నీవే నా దేవాలయం, నీ శరీరం నా దేవాలయం నీకు తెలియదా అంటాడు. ఈ శరీరం అనే దేవాలయాన్ని ఎంత చక్కగా చూసుకుంటున్నాము. దేవుడితో స్నేహితులమైన మన ఈ శరీరాన్ని, ఈ యొక్క ఆత్మను మనం ఎంత చక్కగా చూసుకుంటున్నాము. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆయనతో మనం ఉన్న ఎడల, దేవుడి మీద అంటే దేవుడి మీద ఆధారపడిన వారికి ఈ మందిరంలో, ఈ శరీరం అనే మందిరంలో దేవుణ్ణి ఏర్పరచుకొని దేవుడిపై ఆధారపడ్డ వాళ్ళకి ఏ లోటన్నా ఉంటుందా?
ఉండదండి, నిజంగా ఉండదు. బహుశా అవి వచ్చిన చిన్నవే. ప్రభు పాదాలు పట్టుకొని కన్నీటితో ఆయనను వేడుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆ కష్టాల నుంచి విడిపిస్తాడు. మన విశ్వాసం అంత గొప్పదే ఉండాలి. మన విశ్వాసం గొప్పదేనండి, ఎందుకంటే దేవుడు మన కోసం వచ్చాడు. ఆ విశ్వాసాన్ని కోల్పోకూడదు, ఎప్పటికీ కోల్పోకూడదు. ఒలివ చెట్టు వలె ఉండాలి. దేవుడి వాక్యమే ఆ యొక్క నీటి ఊట. అక్కడ ఉన్న మొక్కలం మనం. దేవుడి వాక్యములో మనం ఉంటే మనకు ఏ లేమి కలగదండి. ఎప్పటికీ ఫలిస్తూనే ఉంటాము, మంచి ఫలాలు ఇస్తుంటాము. ఆ ఫలాలు ఏంటో తెలుసా? దేవుడి మీద ఆధారపడ్డ యొక్క విశ్వాసికి, రక్షణ పొందిన విశ్వాసికి, దేవుని ప్రేమించే విశ్వాసికి ఉండే ఫలాలు ఏంటో తెలుసా? దయ, కరుణ, జాలి, ప్రేమ. ఇవేనండి ఎదుటి వారికి సహాయం చేసే గుణం. చాలండి, మనకున్న ఫలాలు ఇవే, మనకొచ్చిన ఫలాలు ఇవే, దేవుడి నుంచి మనం తీసుకోవాల్సిన ఫలాలు ఇవే. ఇవి ఎంతో మంచివండి, ఎవరికి హాని చేయవు, ఎవరికి కీడు చేయవు ఈ ఫలాలు. అందుకే చాలామంది మన పైన విషం చిమ్ముతూ ఉన్నా కూడా చూస్తూ ఉన్నాం దేవుడికి అప్పగించి. ఎందుకంటే ఈ లోకము మనల్ని విసర్జిస్తుందని తెలుసు. దేవుని మనం నమ్ముకున్నాం కాబట్టి, దేవుని బిడ్డలం కాబట్టి. దేవుడి పైన ఆధారపడ్డ వాళ్ళకి ఏ లోటు ఉండదండి, ఏ కొదవ ఉండదు. ప్రియ నేస్తమా, నీ జీవితంలో నీవు మంచి ఫలాలతో ఉండాలని ఆనందము, ప్రేమ, అభివృద్ధి, సంతోషము, దయ, ఒక కొంతమంది వ్యక్తులకు సహాయం చేసే గుణం, ఇవి నీ జీవితంలో ఉండాలి నేస్తమా. నా జీవితంలో ఉండాలని, దేవుడి ద్వారానే అవన్నీ నీవు నేను పొందుకోవాలని ఆశిస్తున్నాను, పొందుకున్నామని నమ్ముతున్నాను. విశ్వాసం ఉంచండి. ఏ లోటు, ఏ కలిమి మనకు లేదు.
కొంచెం కూడా పక్కకు పోయి ఆలోచన చేయొద్దు. మన జీవితంలో దేవుడు మనకు అన్ని విధాలుగా మంచి ఫలాలనే ఇస్తాడండి. అవి ఎవరికి హాని చేసేటి కాదు. మనకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆనందాన్ని ఇచ్చే ఫలాలు. ఆ ఫలాలు మనలో ఉండడం వల్ల, అది కూడా వాక్యం అనే ఫలం మనలో ఉంటే ఎప్పటికీ కూడా మనం పడిపోం. నూరింతలు దీవించబడి ఆశీర్వదించుదాం.